అరుణాచల శివ. చాలామంది బాధపడే విషయం ఏంటంటే, స్వామి మేము ఏది పట్టుకున్నా కూడా అది కలిసి రావటం లేదు స్వామి అనే వారికి ఒక చిన్న ఉపాయం అన్నమాట. అరుణాచలంలో సాధువులకు మీ తాహతు మేరకు వారికి అన్నదానము మరియు వస్త్రదానము చేసే ప్రయత్నము చేయండి. ఎందుకంటే దానాల్లో కల్లా అతి గొప్ప దానము అన్నదానం అన్నమాట. మీకు వీలైనంతలో ఒక ముగ్గురు సాధువులకు తృప్తిగా భోజనము పెట్టి వారికి వస్త్రము సమర్పించండి. అది మీరే వచ్చి స్వహస్తాలతో చేయడం వలన అది గొప్ప ఫలితాన్ని అందజేస్తూ ఉంటుంది. అలాగే మీకు తెలిసిన వారు ఎవరున్నా కూడా అరుణాచలంలో వారి ద్వారా కూడా ఈ కార్యక్రమాలు జరిపించుకోండి. ఈ సిద్ధ భూమిలో అజ్ఞాతంలో ఉన్న భగవాన్ రమణులు లాంటి వారు ఎంతోమంది ఉన్నారు. అలాంటి వారు మీ ఆతిథ్యం స్వీకరిస్తే మీ పంట పండినట్టే.